రమణ మహర్షి ఎందుకు అరుణాచలానికి వెళ్ళారు? అసలు రమణ మహర్షికి అరుణాచల ప్రయాణం ఎందుకు జరిగింది అంటే, ఆత్మజ్ఞాన జాగృతి ఇంట్లో నుంచే ప్రారంభం అయ్యింది. వెంకటరామన్ అయ్యర్ ఆయన అసలు పేరు. మదురైలో తన బంధువుల ఇంట్లో ఉండేవాడు. పదహారవ ఏట అకస్మాత్తుగా ఆయనకు ఒక విషమమైన భయం, అంటే మరణ భయం పట్టుకుంది. ఈ భయం మామూలు భయం కాదు, అది జీవిత పరమార్థం గురించి ప్రశ్నించేటంత తీవ్రత గల భయం. అప్పుడే ఆయన లోపలికి తలదూర్చి చూశాడు. నేను శరీరం కాదు, ఈ శరీరం పోతే నేను పోను, మరి నేను ఎవరు అని. ఈ దృష్టికోణం ఆత్మజ్ఞానం అనే జ్ఞానోదయాన్ని ఇచ్చింది. ఆ జ్ఞాన అనుభవం తర్వాత వెంకటరామన్కు లోపల ఓ ఆకర్షణ, ఓ పిలుపు వచ్చింది. అరుణాచలానికి పోవాలి అనే అంతరంగిక పిలుపు. అరుణాచల పర్వతము అంటే ఆధ్యాత్మికంగా శివుడి స్వరూపం, అది జ్ఞాన అగ్ని అనే స్వరూపంగా భావిస్తారు. అరుణాచలానికి వెళ్లాలనే తపనతో వెంకటరామన్ తన ఇంటి వారికి ఏమీ చెప్పకుండా కొన్ని నాణాలు తీసుకొని మదురై నుండి తిరువన్నామలై అంటే అరుణాచలానికి బయలుదేరాడు. అది పద్దెనిమిది వందల తొంభై ఆరులో. ఆయన వయసు అప్పుడు పదహారు.